Back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ అయితే నాకైతే పర్టికులర్లీ నవీన్ శెట్టి గారి మూవీ సెలక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ విషయం. ఎందుకంటే అందులో పర్టికులర్లీ ఆయన యాక్టింగ్ పరంగా చింపేస్ అంతే. ఇంకా నెక్స్ట్ లెవెల్లో చూసుకున్నట్లు ఇప్పుడైతే మనకి జాతి రత్నాలు, ఇంకా మనకి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి కానివ్వండి, లైఫ్ is beautiful ఒక ఫ్యాంటాస్టిక్ క్యారెక్టర్ కానివ్వండి, సో ఇట్లా మంచి మంచి మూవీసే మనకి నవీన్ శెట్టి గారి నుంచి అయితే రావడం జరిగింది. అండ్ మెయిన్లీ చూసుకున్నట్లయితే ఇప్పుడైతే అనగనగా ఒక రాజుని మళ్ళీ మనకు ఒక కొత్త కాన్సెప్ట్ అయితే మన ముందుకు రాబోతున్నారు. సో ఖచ్చితంగా ఇది కూడా మంచి హిట్ అవుతుందని నాకైతే గట్టి నమ్మకం ఉంది. సో దీనికి సంబంధించి ఒక టీజర్ అనేది రిలీజ్ చేశారు. సో ఫస్ట్ ఆ టీజర్ అనేది మీరు నాతో పాటు వాచ్ చేయండి కంప్లీట్గా అయితే. అండ్ తర్వాత దాని కంప్లీట్ డీటెయిల్స్ని మనం మన ఛానల్లో మాట్లాడుకుందాం. సో టీజర్ వాచ్ చేసే ముందు కొత్త వ్యూవర్స్ అయినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అని చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని కింద రెడ్ కలర్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఆన్ మీద ట్యాప్ చేసుకుని చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతాయి. సో మీరు నా వీడియోస్ని క్విక్ అయితే వాచ్ చేయొచ్చు. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు, సబ్స్క్రైబ్ అని చేసుకోండి. సో ట్రైల్ టీజర్ అనేది వాచ్ చేద్దాం. డిస్క్లైమర్.
రేయ్, ఇది రాజుగారి పెళ్లి, గెస్ట్లందరికీ గోల్డ్ ప్లేట్సే పెట్టండి.
ఓకే, మన హీరో రాజు గారు
ఎంత పని చేశారా? కాజు కత్తుల మీద సిల్వర్ ఫాయిల్ ఉందేంట్రా? గోల్డ్ ఫాయిల్ ఏమని చెప్పాను కదా.
గోల్డ్ ఫాయిల్.
ఆ స్వీట్ ఇవ్వండి.
నాకు నాకు silver foil okay sir. Sir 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 అయినా కాజుకత్తుల మీద సిల్వర్ ఫైలే కదా సార్ ఉండేది.
ఇటువే, అది కాజు కత్తిలి, ఇది రాజు కత్తిలి. గోల్డ్ ఫాయిలే ఉండాలి ప్లీజ్.
ఓకే సరే.
మన హీరో రాజు క్యారెక్టర్
ఏంటండి వీళ్ళు ప్లేటు గోల్డ్ స్వీటు గోల్డ్ అంటున్నారు?
చెప్పండి.
ఇదేమైనా మలబార్ గోల్డ్ వాళ్ళ పిల్ల?
ఏమండి, ఇది మా రాజుగారి పెళ్ళండి, ఆయన హార్టే గోల్డ్.
ఇంతకీ ఆయన ఎక్కడున్నారండి?
ముఖేష్ అంబానీ గారు. అమ్మో ముఖేష్ మామయ్య.
ముఖేష్ మాయా, నీకు వంద రీఛార్జ్లు. ఇప్పుడే మన అనంత వెడ్డింగ్ క్యాసెట్ చూస్తున్నాను, నువ్వు ఫోన్ చేసావు. మొన్న పెళ్లిలో ఎర్ర చీరేసుకొని హాలీవుడ్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది చూడు, అదే మన కిమ్ కడ్రాయర్. వాడొకడు బనీన్ వేసుకొని బేబీ బేబీ అని బాగా డిప్రెషన్ పాటలు పాడుకుని తిరిగాడే జస్టిన్ బార్బర్, మన సీనుగాడు, అదే మామయ్య కండ్లు ఎక్కువ బట్టలు తక్కువ జాన్ సీనుగాడు. వీళ్ళందరి నంబర్లు పెట్టి చెప్తా. ఈ ఇయర్ అంతా అంబానీ వెడ్డింగ్ అని, నెక్స్ట్ ఇయర్ అంతా రాజుగాడి వెడ్డింగే. వీళ్ళందరితో మన సంగీతంలో డ్యాన్స్లు ఏం చేద్దాం. ఇప్పుడు మన అనంత్ పెళ్ళి అయిపోయిందా? ఇంకో రెండు సీజన్లు ఉందా? హలో హలో మాయా, హలో మాయకి రీఛార్జ్ అయిపోయినట్టుంది.
ఓకే
సార్ ఇప్పుడు డ్రమాటిక్గా తిరగండి సార్ ఇటు సైడ్. ఆ లవ్లీ లుక్ ఎదురి సార్.
Thanks రా.
స్మైల్ తీసుకుందాం సార్. ఇప్పుడు కొంచెం జోక్ వేసినట్టు అవ్వండి సార్. సూపర్ సార్. ఇప్పుడు హార్ట్ పెట్టండి. హార్ట్ అదేంటి సార్ అది? అది ఆటో హార్న్ లాగా ఉంది సార్. కోడి గుడ్డ గుడ్డ అది హార్ట్ షేప్ అది బాగుంది సార్. మేడం పేమెంట్రీ బా పర్ఫెక్ట్.
ఎవరమ్మా హీరోయిన్?
ఫ్యాన్ వేసుకోరా. అబ్బా ఆ what what a couple sir, lovely.
Meenakshi Chowdary
ఆహాహా నవ్వండి సార్, ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోండి సార్ ఒకసారి. Super lovely. కొంచెం దగ్గరికి వెళ్ళండి సార్, ఆ ప్రేమతో చూడండి సార్, కొంచెం సిగ్గుపడకండి, మీ ఆవిడ అనుకోండి.
అనుకోవడం ఏంట్రా?
అనుకోవాలా?
ఆ ముక్కు ముక్కు రుద్దండి సార్ కొంచెం, ఇంకా ముక్కు దగ్గరికి. యా కిస్ పెట్టుకోండి సార్ ఒక్కటి.
రేయ్ ఫ్యామిలీ హీరో ఇక్కడ.
ఓకే, అయితే అయితే ముక్కే రుద్దండి సార్. ఓకే రుద్దండి. ఓ సూపర్. మ్యూజిక్
అది భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇది అనగనగా ఒక రాజు అనే కంప్లీట్లీ మనకి చిన్న టీజర్ అయితే గ్లిప్స్ టైప్ అయితే. సో ఇందులో అయితే మనకి మెయిన్లీ కంటెంట్ అనేది కామెడీ మీద బేస్ అయి ఉంటుంది. సో ఒక రాజు గారు ఆ స్టేజ్లో ఉన్న తను చేసుకోవాలన్న పెళ్ళి, ఇంకా దానికి ఆరాభరం ఇంత ఉంటుంది కదా, సో దాని మీద కాన్సెప్ట్ అయి ఉంది. సో చూద్దాం మూవీ అనేది రిలీజ్ అయ్యే ముందు ఇంకా ట్రైలర్లు టీజర్లు సాంగ్స్ కూడా మంచి మంచి హిట్టే కొడుతుంటాయి మనకి నవీన్ శెట్టి గారి సాంగ్స్ అయితే. సో చూద్దాం వీటి గురించి ఏమనుకుంటున్నాం. రిలీజ్ డేట్ ఏమైనా మెన్షన్ చేశారేమో,
నచ్చిందా?
సార్, కొంచెం కిందకి చేయండి సార్.
రాలేదు, పడిపోతుంది.
ఇంకెంతసేపు రా, నడుములో పచ్చేస్తుంది.
సార్ ఇంకొంచెం కిందకి సార్, ఆల్మోస్ట్.
రేయ్ ఆగు, ఇప్పుడు తీసుకోరా.
Perfect. See you in theatres twenty twenty five, maybe March ఏప్రిల్లో రావచ్చు మూవీ అనేది మనకి. మార్చ్ ఏప్రిల్ మంత్స్లో అయితే మన ముందుకైతే వస్తుంది. సో గైస్ ఇది ఒక అనగనగా ఒక రాజు మూవీ యొక్క కంప్లీట్ టీజర్ రియాక్షన్. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీరు నాతో పాటు టీజర్ అనేది వాచ్ చేశారు కాబట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మళ్ళీ నేను చెప్తున్నాను, చాలామంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్.